ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తాను కూడా వేలు పెడతాను అని తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నప్పుడు దాని గురించి పెద్దగా ఎవరికీ అర్థం కాలేదు. అంటే ఇక్కడ జగన్ కి ఆయన సహకరిస్తారా లేక మరో విధంగా ఏమైనా సహకరిస్తారా అనేది ఎవరికీ స్పష్టత లేదు. అంటే జగన్ ని పవన్ ని కలిపి రాజకీయం చేస్తారా లేక ఆంధ్రప్రదేశ్లోని ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకుని కొన్ని స్థానాల్లో పోటీకి ఏమైనా దిగే అవకాశాలు ఉన్నాయా అనేది ఎవరికీ స్పష్టత రాలేదు. కానీ వేలు పెట్టడం వెనుక ఏదో బలమైన అర్థం ఉంది అనే విషయం మాత్రం బాగా అర్థమైంది. ఇప్పటి వరకు తెరాస నేతలు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఇంకా ముఖ్యమైన పాత్ర పోషించడం లేదు అని అనుకుంటున్నారు. కానీ సామాన్య ప్రజలకి తెలియంది ఏంటంటే తెరాస నాయకత్వం తెర వెనుక నుండి రాజకీయాన్ని నడిపిస్తున్న విషయాన్ని ఎవరూ గమనించలేదు. ఇక జగన్ వెళ్లి పాదయాత్ర ముగిసిన అనంతరం కేటీఆర్ ని ఫెడరల్ ఫ్రంట్ పేరుతో కలిసిన తర్వాత రాజకీయ పరిజ్ఞానం ఉన్న వారికి ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. అదేమంటే తెలంగాణ ఎన్నికల్లో అనుసరించిన వ్యూహాలను ఇక్కడ కూడా అమలు చేయడానికి జగన్ కి ఎన్నికల నిర్వహణ విషయంలో సలహాలు ఇవ్వడానికే అధికారికంగా కలిశారని. ఇక ఇప్పుడు తెలంగాణ నుంచి వైకాపా నేతలకు సీట్లను కూడా కేటాయిస్తున్నారు తెరాస నేతలు. ఇదిలా ఉంటే ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నికల సంఘాన్ని అడ్డం పెట్టుకుని కొత్త తరహా రాజకీయం చేసే ప్రయత్నం చేయడం ఎవరూ ఊహించని అంశం. తాజాగా తిరువూరు, పర్చూరు, చంద్రగిరి, గన్నవరం సహా మరికొన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి చెందిన కొన్ని ఓట్లు గంపగుత్తగా తొలగించడానికి ప్రయత్నాలు చేశారు వైకాపా నాయకులు. ఒక పర్చూరు నియోజకవర్గం నుంచే దాదాపు 5,000 ఓట్లను తొలగించడానికి ప్రయత్నాలు చేశారు. బూత్ కన్వీనర్లను అడ్డం పెట్టుకుని నియోజకవర్గంలో పక్కాగా తెలుగుదేశం పార్టీకి పడే ఓట్లను దూరం చేయడమే వారి లక్ష్యం. ఇందుకోసం ఫామ్ 7 ని పూర్తి చేసి మా ఓటు ఇక్కడ కాదు, మేము అడ్రస్ మార్చుకుంటున్నామని ఓటర్ అప్లికేషన్ పెట్టుకున్నట్లు ఆన్లైన్లో పూర్తి చేసి ఓట్లు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది ఓటర్లు మరణించినట్లు వారి కుటుంబ సభ్యుల పేరుతో ఆన్లైన్లో దరఖాస్తు చేస్తున్నారు. ఇటువంటి వాటికి మరణ ధృవీకరణ పత్రాలు కూడా సమర్పించుకుని అప్లికేషన్ పెట్టడం గమనార్హం. ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారం చేయడం మాత్రమే సాధ్యం. తిరువూరు నియోజకవర్గంలో 2 మండలాల్లో దాదాపు 13 గ్రామాల్లో ఈ కార్యక్రమం వైకాపా నేతలు చేశారు. ఇందుకోసం బూత్ కన్వీనర్లకు శిక్షణ కూడా ఇచ్చి పంపిస్తున్నారు. ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ దొంగ ఓట్లను నమోదు చేయిస్తుంది అని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేయడమే ఒక వ్యూహం ప్రకారం చేసినట్లు అర్థమవుతుంది. అలా ఫిర్యాదు చేసిన వారే ప్రతిపక్ష పార్టీకి చెందిన ఓట్లను గంపగుత్తగా తీసేయాలని ప్రయత్నించడం తీవ్రంగా పరిశీలించాల్సిన అంశం. మరి దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. ఇప్పటికే ఇలాంటి వారిని ఎక్కడికక్కడ అరెస్టు చేయడానికి రంగం సిద్ధమైనట్లు తెలుస్తుంది. వివిధ సెక్షన్ల క్రింద ఇప్పటికే కేసులు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు ఎన్నికల అధికారులు తెలియజేశారు. దీనిపై ఇప్పటికే పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి ఫిర్యాదు కూడా చేశారు. రాప్తాడు, పుంగనూరు, కుప్పం, కృష్ణా జిల్లాలోని 6 నియోజకవర్గాలు, కర్నూలు జిల్లాలో 3 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు బూత్ కన్వీనర్లు తమ తమ గ్రామాల్లోని వార్డుల్లోని ఓట్లు పరిశీలించుకోకపోతే గెలుపు కాదు కదా, గెలుపు తీరం దగ్గరకు వెళ్లడం కూడా కష్టంగా మారుతుంది. అయినా ఒక ప్రతిపక్ష పార్టీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంది అంటే కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా ఎలా సాధ్యమవుతుంది అని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. బీజేపీ నాయకత్వం ఎన్నికల్లో విజయం కోసం ఎలాంటి అడ్డదారులు తొక్కడానికైనా సిద్ధపడుతోందని వారి ఎన్నికల వ్యూహాలు తెలిసిన నాయకులు అభిప్రాయపడుతున్నారు. అందుకే తెలుగుదేశం నాయకులారా, పారాహుషార్.